దేశవ్యాప్తంగా వినాయక చవితి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. వీధుల్లో కొలువైన గణపతి విగ్రహాలు భక్తులతో పూజలు అందుకుంటున్నాయి. సామాన్యులతో పాటు సెలబ్రిటీలు కూడా ఈ గణేష్ చతుర్థి వేడుకల్లో భాగమవుతున్నారు. ఈ క్రమంలో లెజెండరీ నటుడు, స్టార్ కమెడియన్ బ్రహ్మానందంకు సంబంధించిన కొన్ని ఫోటోలు ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఇందులో ఆయన తమ స్వగృహంలో మట్టి వినాయకుడిని తయారు చేస్తూ కనిపించారు. అలా కనిపించి పర్యావరణానికి హాని కలిగించకుండా ఎకో ఫ్రెండ్లీ గణేశాను పూజించాలని సందేశం ఇచ్చారు. ఈ ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే ఇక్కడ షాకింగ్ విషయం ఏంటంటే ఈ ఫొటోస్ ఇప్పటివి కావని తెలుస్తోంది. కరోనా టైంలో తీసిన ఫోటోలని ఇప్పుడు మరోసారి ఆయన ఫ్యాన్స్ నెట్టింట వైరల్ చేస్తున్నారు. ఆ ఫోటోలని చూస్తూ ఇప్పటివని భ్రమపడుతూ మరికొంతమంది వాటిని రీషేర్ చేస్తూ వైరల్ చేస్తున్నారు. ఇక బ్రహ్మానందం వినాయకుడి ప్రతిమ తయారు చేయడానికి అప్పటి బ్యాక్గ్రౌండ్ స్టోరీ ఏంటంటే, అప్పుడు అంటే కరోనా టైంలో వినాయక చవితికి గణపతి విగ్రహాలు ప్రతిష్ఠించడానికి ప్రభుత్వాలు అనుమతి ఇవ్వలేదు. దీంతో సామాన్యులతో పాటు సెలబ్రిటీలందరూ ఎవరింట్లో వాళ్ళే మట్టి గణపతిని తయారు చేసుకున్నారు. ఇంట్లోనే ప్రతిష్ఠించుకొని పూజలు చేసుకున్నారు. అలా బ్రహ్మానందం కూడా ఇంట్లోనే మట్టి గణపతిని తయారు చేసి పూజలు నిర్వహించారు. అప్పటి ఫోటోలను మళ్ళీ ఒక నెటిజన్ సోషల్ మీడియాలో షేర్ చేయడంతో అవి కాస్త నెట్టింట వైరల్ అవుతున్నాయి. చాలామంది సినీ అభిమానులు, నెటిజన్లు ఈ ఫోటోలను షేర్ చేస్తూ వైరల్ చేస్తున్నారు. బ్రహ్మీ the creator అంటూ తెగ పొగిడేస్తున్నారు. బ్రహ్మీలానే అందరూ మట్టి గణపతులనే పూజించాలంటూ నెట్టింట ప్రచారం కూడా చేస్తున్నారు.